మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. యెహోషువ గ్రంథము పదిహేడవ అధ్యాయం ఈ దినం మన ధ్యానాంశంగా ఉంది. పద్నాలుగవ వచనం నేను చదువుతున్నాను. అప్పుడు యోసేపు పుత్రులు యెహోషువతో, మాకేలా ఒక్క చీటితో ఒక్క వంతునే స్వాస్థ్యముగా ఇచ్చితివి, మేము ఒక గొప్ప జనమే కదా, ఇదివరకు యెహోవా మమ్మను దీవించునని మనవి చేయగా. తాము పొందినటువంటి స్వాస్థ్యం ఏదైతే ఉందో అది చాలా చిన్నదని, ఏమాత్రం వారికి సరిపోదని, మేము ఒక గొప్ప జనముగా ఉన్నామని, దేవుడు నేటి వరకు మమ్మల్ని దీవించాడని. అసలు ఈ మాటే చాలా సంతోషం అనిపిస్తుంది, దేవుడు మమ్మల్ని దీవించాడు అనే మాట. దేవుని బిడ్డలుగా, విశ్వాసులుగా, ఆత్మీయంగా అనుకోండి, భౌతికంగా అనుకోండి, ఏదైనా కానివ్వండి, దేవుడు మమ్మల్ని ఆశీర్వదించాడు అని చెప్పడం ఎంత మంచి సాక్ష్యం కదా. ఇజ్రాయేలు నిండు వృద్ధాప్యంలో ఐగుప్తుకు వెళ్ళినప్పుడు ఇజ్రాయేల్ అంటాడు యోసేపుతో, నేను నిన్నే చూస్తానని అనుకోలేదు, అయితే ఇప్పుడు నీ పిల్లల్ని కూడా చూసేందుకు దేవుడు నాకు ఈ విధంగా సహాయం చేశాడని. అక్కడ వృద్ధాప్యంలో ఉన్నటువంటి ఇజ్రాయేలు యోసేపు పిల్లల్ని దీవించిన విధం మీ జ్ఞాపకం ఉందా? తన కుమారులిద్దరినీ తన తండ్రి అయినటువంటి ఇజ్రాయేల్ దగ్గరికి యోసేపు తీసుకెళ్ళినప్పుడు మనష్షే పెద్దవాడు కనుక ఇజ్రాయేలు కుడి చేయి పెట్టి దీవించాలని ఆ కుడి చేయి తట్టున, ఎఫ్రాయిము చిన్నవాడు గనక ఇజ్రాయేలుకు ఎడమ చేయి తట్టున ఉండేట్టుగా నిలబెట్టాడు. అయితే ఆత్మ ద్వారా ప్రేరేపించబడి, దేవుని ద్వారా ప్రేరేపించబడి ఇజ్రాయేలు యుక్తిగా తన కుడి చేతిని ఆ ఎఫ్రాయిం మీద పెట్టి, తన ఎడమ చేతిని మనష్షే మీద పెట్టి వాటిని దీవిస్తున్నాడు. అది గమనించినటువంటి యోసేపు వృద్ధాప్యంలో తండ్రి పొరపాటు చేస్తున్నాడేమోనని నివారించ చూశాడు. అట్లా కాదు తండ్రి, ఇతడే పెద్ద కుమారుడు, నీ కుడి చేతిని ఈ బిడ్డ మీద పెట్టమని చెప్తున్నప్పుడు ఇజ్రాయేల్ అంటాడు, నేను ఎరిగి ఉన్నాను అంటాడు. కాకపోతే చిన్నవాడు పెద్దవాని కంటే ఎక్కువగా దీవించబడతాడు అన్నది దేవుని యొక్క సంకల్పం కనుక దేవుడు ఆ విధంగా ఇజ్రాయేల్తో వారికి దీవెనను అనుగ్రహించాడు. ఆ రెండు కుటుంబాలు ఎలాగ దీవించబడ్డాయో సంఖ్యాకాండము ముప్పై ఇరవై ఆరవ అధ్యాయంలో ముప్పై నాలుగు నుంచి ముప్పై ఏడు వచనాలు మీరు చూడగలిగితే ఆ రెండు కుటుంబాల సంఖ్య గురించి రాసించారు అక్కడ. ఏది ఏమైనా ఈ యోసేపు పుత్రులు యెహోషువతో అంటున్నారు, ఇదిగో నీవు మాకు ఇచ్చినటువంటి స్వాస్థ్యం మాకు సరిపోదు కనుక మాకు ఇంకా రెట్టింపు కావాలని అడుగుతున్నప్పుడు యెహోషువ అంటున్నాడు, నిజముగా మీరు గొప్ప జనమే కనుక మన్యము మీకు ఇరుకుగా ఉన్న ఎడల మీరు అడవికి పోయి అక్కడ పెరిజ్జీయుల దేశంలోను రెఫీ రెఫాయీముల దేశంలోను మీకు మీరే చెట్లు నరుక్కోండి అని వారు చెబుతున్నాడు. అందుకు యోసేపు పుత్రులు, అది కూడా మాకు చాలదు, అదియు కాక పల్లపు చోట నివసించు కనానీయులకు అందరికీ అనగా బెసియానులోని వారికిని దాని పురములోని వారికిని యెజ్రెయేలు లోయలోని వారికిని ఇనుప రథములు ఉన్నవనిరి.
వీరు ఇక్కడ మాట్లాడుతున్న మాట ఏంటంటే, నువ్వు ఇస్తున్నటువంటి ఆ స్వాస్థ్యం ఏదైతే ఉందో అది మాకు సరిపోదు, మాకు ఇంకా విశాలమైనటువంటి భూమి కావాలి. అంత మాత్రం కాకుండా ఈ యెజ్రెయేలు లోయ ఏదైతే ఉందో అక్కడికి మేము వెళ్ళి జయించలేము, వారికి ఇనుప రథాలు ఉన్నాయి అని ఒక చిన్న కంప్లైంట్ రైజ్ చేస్తున్నారు. న్యాయాధిపతుల గ్రంథము మొదటి అధ్యాయంలో పంతొమ్మిదవ వచనంలో, యెహోవా యూదా వంశస్థులకు తోడై ఉన్నందున వారు మన్యదేశమును స్వాధీనపరుచుకొనిరి, అయితే మైదానమందు నివసించు వారికి ఇనుప రథములున్నందున వారిని వెళ్ళగొట్టలేకపోయిరి. ఈ మాట మనకు బాగా అర్థమవ్వాలి. శత్రువును వెళ్ళగొట్టే విషయంలో దేవుడు వారికి తోడుగా ఉన్నాడు అని రాశారు. ఆ కింది వచనంలోనే కొంతమందిని మాత్రం ఇనుప రథాలు ఉన్నందుకు వెళ్ళగొట్టలేకపోయిరి అంటే దేవుడు తోడుగా ఉంటే సమస్తము సాధ్యమే. ఇది మనుషుల ఆలోచన. ప్రారంభం నుంచి వేగు చూసినప్పుడే అప్పటి నుంచే ఈ యొక్క తంతు నడుస్తుంది. వారు చాలా గొప్పవారు, బలవంతులు, ఇనుప రథాలు ఉన్నాయి, మనం వారిని వెళ్ళగొట్టలేము. ఇది వీరి సొంత ఆలోచన. ఒకవేళ ఇలాంటి అనుభవాలని వీరు దృష్టిలో పెట్టుకొని ఇక్కడ మాట్లాడుతుండొచ్చు, మా చేత కాదన్నట్టుగా. అందుకు యెహోషువ వారికి ఏమని ఉత్తరమిచ్చారు మీరు చూడండి, పదిహేడవ వచనం పద్దెనిమిదవ వచనంలో. అప్పుడు యెహోషువ యోసేపు పుత్రులైన ఎఫ్రాయిమీలను మనష్షీయులను చూచి, మీరు ఒక విస్తార జనము, మీకు అధిక బలము కలదు, మీకు ఒక వంతు చీటీయే కాదు, ఆ కొండ మీదే, అది అరణ్యం కనుక మీరు దాన్ని నరుకుడి, అప్పుడు ఆ ప్రదేశము మీదగును. కనానీయులకు ఇనుప రథములు ఉండినను వారు బలవంతులై ఉండినను మీరు వారి దేశమును స్వాధీనపరుచుకొనగలరు. ఆమేన్. వాక్యం వింటున్న మనకు ఈ మాట బాగా వినపడాలి. చరిత్ర కాస్త చూస్తున్నాం, కానీ ఇప్పుడు దానికంటే ఎక్కువగా మన చెవుల్లో ఈ మాట గింగురుమనాలి. శత్రువు మనకంటే బలంగా ఉన్న, సమస్యలు మనకంటే బలంగా ఉన్నా, లేదా రోగములు బలముగా ఉన్నా, అప్పు సమస్యలు బలంగా ఉన్నా, ఏదైనా దేవుని పిల్లలుగా మనము ఎదిగి ఫలించేందుకు అడ్డుగా ఉన్న ప్రతిదీ ఎంత బలంగా ఉన్నా మనము వాటిని జయించగలము. ద్వితీయోపదేశకాండం ఇరవై అధ్యాయంలో మొదటి మొట్టమొదటి వచనంలో, నీవు నీ శత్రువుతో యుద్ధముకు పోయి గుర్రములను రథములను మీకంటే విస్తారమైన జనమును చూచినప్పుడు వారికి భయపడొద్దని చెప్పాడు. ఎందుకంటే మీ దేవుడైన యెహోవా మీకు తోడై ఉంటాడు. మేము అంటే సండే స్కూల్లోను, అంటే టెన్త్ ఇంటర్ల సీనియర్ సండే స్కూల్లోను, తర్వాత యూత్లోను ఉన్నప్పుడు రెగ్యులర్గా బాగా ఇష్టమైన పాట ఒక జ్ఞాపకం వస్తుంది. ఎప్పుడు ఆ పాట పాడుతుండే వాళ్ళం, శక్తి చేతనైనా కాదు నేను, బలముతో ఇది కాదు నేను, నా ఆత్మ ద్వారా దేవుడు ఈ కార్యాన్ని చేస్తానన్నాడని ఇక్కడ జకర్యాలో ఉన్నటువంటి వాగ్దానం అది. ఓ గొప్ప పర్వతమా, జెరుబ్బాబెలును అడ్డగించుటకు నీవు ఏమాత్రపు దానవు, నీవు చదుని భూమి అవుదువు.
కనుక చేయగలిగిన వాటి మీద, అంటే మన సామర్థ్యం సరిపోతుంది అన్న వాటి మీద విశ్వసించి కాస్త భారమైన విషయాలు మన చేత కాదు అనుకున్నప్పుడు మరి దేవుని సహాయం మనం పొందనట్టే కదా. తన ప్రజల యందు జాలి పడేటువంటి యెహోవా అంటున్నాడు, విల్లు కానీ ఖడ్గము కానీ యుద్ధము కానీ గుర్రములు కానీ రౌతులు కానీ అను వాటి చేత కాక యెహోవా చేతనే, దేవుని చేతనే నేను వారిని రక్షిస్తాను. మనం బలహీనంగా ఉండొచ్చు, మన పరిస్థితులన్నీ కూడా బలహీనంగా ఉండొచ్చు. కానీ పౌలు సంఘంతో మాట్లాడుతున్నప్పుడు ఆయన ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటి? నేను ఎప్పుడు బలహీనుడనో అప్పుడే బలవంతుడను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. క్రీస్తు యొక్క శక్తి నా మీద పరిపూర్ణమవుతుంది. అందుకే అంటాడు ఫిలిప్పీలతో మాట్లాడుతున్నప్పుడు నాలుగు పదమూడులో, నన్ను బలపరచువాని యందే నేను సమస్తము చేయగలను. కొన్ని కుటుంబాలు మీరు గమనించండి, చాలా డిప్రెషన్లో ఉంటాయి. అంటే సమస్యల మధ్యలో ఆ ఆ దుఃఖపడి దుఃఖపడి చివరికి అది రోగమునకు మరణానికి కూడా కారణమైన కుటుంబాల్ని మనం చూస్తూ ఉంటాం. మరికొందరైతే విశ్వాస వీరులుగా చివరి క్షణం వరకు పోరాడుతూనే ఉంటారు. నిజమే, బయట నుంచి చూస్తున్న వారికి, మాట్లాడే వారికి అర్థం కాకపోవచ్చు, నీ సమస్య చాలా గొప్పది. అయితే కీర్తనకారుడు దావీదు అన్నట్టుగా మనకు బలమై ఉన్నటువంటి దేవునికి, ఆ మాట జ్ఞాపకం చేసుకొని చూడండి, మనకు బలమై ఉన్న దేవునికి ఆనందగానం చేద్దామంటాడు ఇరవై ఒకటో కీర్తనలో. ఎవరు బలము? యెహోవా నా బలమా. ఆయనే మనకు ఆశ్రయము దుర్గమై ఉన్నాడు, ఆపత్కాలములలో నమ్ముకొనదగిన సహాయకుడు కూడా ఆయనే. మీరైతే దేవుని బలమును బట్టి సంతోషిస్తూ ఉండండి, తప్పక పరిశుద్ధ స్థలములో నుండి ఆయన మీకు సహాయం చేస్తాడు. విశ్వాసులైన ప్రతి ఒక్కరూ ఏదో ఒక సందర్భంలో సొంత ఇంటిని కలిగి ఉండాలని, తమ పిల్లల కొరకు ఒక ఇంటిని నిర్మించాలని ఆశపడి ఆశ కలిగి ఉంటారు. అది సేవ చేస్తున్నటువంటి సేవకుల కుటుంబాలైతే దేవుని మందిరం నిర్మించాలని, మందిరం కొరకు స్థలం కొనుగోలు చేయాలని ఆశపడుతుంటారు, ప్రార్థిస్తూ ఉంటారు. కనుక మన సామర్థ్యం వైపు లేకపోతే మనం బలం వైపు చూడకుండా, ఎస్ we can, మనం వెళ్ళగలం, మనం చేయగలం అన్నట్టుగా దేవుని మీద ఆధారపడి, ఆయన బలం మీద ఆధారపడి ముందుకు వెళ్ళండి. నిశ్చయంగా దేవుడు మీ కోరికను, మీ ఆలోచనను సఫలం చేయునుగాక. రక్షణ పొంది మారు మనసు పొంది దేవుని బిడ్డలుగా ఎలాగూ పరలోక స్వాస్థ్యాన్ని మనం పొంది ఉన్నాం. భూమి మీద కూడా మీరు దీవించబడి చక్కటి స్వాస్థ్యాన్ని అనుభవించుదురుగాక. హెబ్రీ గ్రంథకర్త అన్నట్టుగా ప్రతి ఇల్లు ఎవడైనా ఒకరి చేత కట్టబడును, అయితే సమస్తమును కట్టినవాడు దేవుడే. మీ ఇంటిని, మీ సేవను, మీ మందిరమును నా దేవుడు నిర్మించునుగాక. God bless you. God bless you.